నమస్తే friends, welcome to Roaming Ranger channel. Koti city చాలా ఫేమస్ అయిన పట్టణము hyderabadలో. అక్కడ ఏమేమి ఉన్నాయని మనం ఒకసారి చూసినట్లయితే ఆ సిటీలో మెడికల్ కాలేజ్ ఉంది, గవర్నమెంట్ కాలేజ్ ఉంది, మరి గవర్నమెంట్ 2 హాస్పిటల్ కూడా ఉన్నాయి. అదేవిధంగా మనం చూసినట్లయితే 3 బ్యాంకులు కూడా ఉన్నాయి. Central bank, Andhra bank, State Bank of India కూడా అక్కడే ఉంది. అక్కడ బిజినెస్ పరంగా మనం చూసినట్లయితే బుక్స్ ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది. మనం అక్కడ దొరికే ఐటెం గురించి మనం చూసినట్లయితే బుక్స్ అన్నీ కూడా ఒక లైన్లో ఉంటుంది. అక్కడ కొత్త బుక్కులు దొరుకుతాయి. కొత్తయే కాకుండా పాత సెకండ్ హ్యాండ్లో కూడా తక్కువలో దొరుకుతుంది. మనం ఎక్కడ దొరకని పుస్తకాలన్నీ కూడా ఇక్కడే ఈ సిటీలోనే దొరుకుతుంది. చాలా పురాతనమైనటువంటి పట్టణము. అప్పటి నుంచి ఈ koti City వ్యాపారంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఈ సిటీలో మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇక్కడే దొరుకుతూ ఉంది. అది ఎక్కడంటే సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ ఉందండి. ఆ మెట్రో కింద ఆ రోడ్డు మొత్తం బైక్ వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు. ఆ బజార్లో మనం వెళ్తే ఆ బజార్ నిండా మొత్తం క్లాతులు, మరి ఉమెన్స్ కావాల్సిన మెటీరియల్ అన్నీ, మరి బాయ్స్ కావాల్సిన మెటీరియల్ అన్నీ కూడా ఆ సుల్తాన్ బజార్లో దొరుకుతుంది. మరి ఇంకో గల్లీ ఉంది, గుజరాత్ గల్లీ అనేసి ఒక గల్లీ ఉంది. ఆ గల్లీలో మొబైల్ కావాల్సిన సమస్తమైనటువంటి మెటీరియల్ అన్నీ కూడా అక్కడ దొరుకుతుంది. పౌచ్ కానివ్వండి, మొబైల్స్, మరి మొబైల్స్కి ఏదైతే నీడ్ ఉందో, ఏదైతే అవసరం ఉందో మొత్తం కూడా ఆ యొక్క మెటీరియల్ అన్నీ కూడా అక్కడ దొరుకుతుంది. చార్జరు, ఇంకా మనం చూసినట్లయితే డిస్ప్లే 15 నిమిషాల్లో వేసి ఇచ్చేస్తారు. మరి 1500 నుంచి స్టార్ట్ అవుతుంది డిస్ప్లే. ఇంకా తక్కువలో కూడా వేస్తానన్నారు. ఇంకా అంతకంటే తక్కువ క్వాలిటీ వెళ్తే కూడా మనకు మంచిది. ఒకసారి పడితే ఇరిగిపోయే పనిచేయదు డిస్ప్లే. 1500లో అయితే వేసుకుంటే మనకు మంచిది, కొద్దిగా మెటీరియల్ బాగుంటుంది డిస్ప్లే. ఇది మొత్తం ఏమేమి కావాలో మొబైల్ సంబంధించిన మెటీరియల్ని కూడా గుజరాత్ గల్లీలో దొరుకుతుంది. ఆ గుజరాత్ గల్లీ ఎదురులో గుండా ఇంకో గల్లీ ఉంది. ఆ గల్లీలో ఏం దొరుకుతుందంటే కెమెరాకి సంబంధించిన మొత్తం మెటీరియల్ అని కూడా అక్కడ దొరుకుతుంది.
మరి సెకండ్ హ్యాండ్ కెమెరాలు కొనాలనుకుంటే అక్కడికి వెళ్ళవచ్చు. మరి కెమెరా కావాల్సినటువంటి స్టాండ్లు కావాలంటే, లైట్ స్టాండ్లు కావాలంటే కూడా అక్కడ దొరుకుతుంది. మరి రిపేర్ కూడా, కెమెరాకి ఎటువంటి రిపేర్ వచ్చినా కానీ అక్కడ రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి అదే గల్లీలో కూడా మరి మొబైల్కి కెమెరా స్టాండ్, సెల్ఫీ స్టిక్, ఇంకా చాలా లేటెస్ట్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చేసి ఉంటుంది. టీవీ కూడా ఆ గల్లీలోనే దొరుకుతుంది. ఆ సుల్తాన్ బజార్లో ఎక్కువ టీవీలు ఎక్కువ సేల్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, వాళ్ళది ఓన్గా వాళ్ళ సొంత కంపెనీలే ఉన్నాయి టీవీది. అందుకు వాళ్ళు వారంటీ ఇచ్చి తక్కువలో 4000 ఆండ్రాయిడ్ టీవీ మనకి ఇస్తారనమాట వారంటీ తోటి. స్టార్టింగ్ ప్రైస్ 4000 నుంచి ఉన్నాయి, మంచి టీవీలు వస్తాయి. అట్లాగనే హోమ్ థియేటర్లు కూడా, బాక్సులు కూడా అక్కడ తక్కువలో దొరుకుతాయి. మరి నేను చెప్పిన గుజరాత్ గల్లీ ఆపోజిట్లో కెమెరాకి సంబంధించిన మెటీరియల్ దాంట్లోనే టీవీలు కూడా అమ్ముతారు. అదేవిధంగా మనము బయటకు వస్తే మరి గుజరాత్ గల్లీ ఈ గల్లీకి మధ్యలో మెయిన్ రోడ్ ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ మొత్తం టీవీలు మొత్తం ఎక్కువ అమ్ముతారు, కూడా ఎక్కువ సేల్ చేస్తూ ఉంటారు. చాలా తక్కువలో, బడ్జెట్ విషయంలోకి వస్తే తక్కువలో అమ్ముతారు. మరి ఆఫర్లు కూడా మంచి ఆఫర్లు ఇస్తారు. ఇంకోటి ఏమిటంటే హోమ్ మెటీరియల్ గురించి కూడా. మరి ఇంకో గల్లీ మనం చూసినట్లయితే ట్రోపేట్ గల్లీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ ఏమేమి దొరుకుతుందంటే ఎలక్ట్రికల్ మెటీరియల్ అన్నీ కూడా మొత్తం అక్కడ దొరుకుతుంది. అక్కడ ప్లంబింగ్ సామాన్లు కానివ్వండి, ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులు, మరి వైర్లు అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. మరి లైట్లు, చిన్న లైట్లు, మరి దండలు, లైట్ దండలు ఉంటాయి కదా, అవి కూడా అక్కడ దొరుకుతుంది. చాలా తక్కువలో దొరుకుతుంది. మీరు ఎవరైనా కావాలంటే వెళ్ళి కొనుక్కోండి. నేనైతే మొత్తం అడ్రస్ మొత్తం ఇస్తాను. ఏ గల్లీ ఆ గల్లీ సపరేట్ సపరేట్ వీడియో చేసి ఏ గల్లీ ఆ గల్లీ వీడియో ద్వారా మ్యాప్ పెడతాను. లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా స్టార్ట్ అని నొక్కితే మ్యాప్ మీకు వచ్చేస్తుంది డైరెక్ట్గా వెళ్ళేదానికి.
ఫ్రెండ్స్, మెట్రో ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా సికింద్రాబాద్ నుంచి కోటికి ఏ విధంగా వెళ్ళాలో ఇదిగో ఇక్కడ ఇవ్వబడింది. చూసి జాగ్రత్తగా వెళ్ళండి. కోటి నుంచి సికింద్రాబాద్ కూడా అదే బస్సులు అందుబాటులో ఉంటాయి. ప్లాట్ఫారం 1 అవర్.
ఇది ఎల్బీ నగర్ నుంచి కోటికి మనం చూసినట్లయితే సెకండ్ ప్లాట్ఫామ్లో ఎక్కాలి. బస్ నెంబర్ కూడా ఇచ్చున్నాను ఎల్బీ నగర్ నుంచి కోటికి. మళ్ళీ నాగోల్ నుంచి కోటికి కూడా బస్సులు అందుబాటులో ఉన్నాయి. జాగ్రత్తగా నెంబర్ చూసి ఎక్కండి. Thanks. ఇప్పుడు నేను చూపించబోయేది గుజరాత్ గల్లీ. అది దాని ఆపోజిట్లో కెమెరాకి సంబంధించిన మొత్తం ఐటెంలు అన్నీ ఉంటాయి. కెమెరా స్టాండ్లు, మరి కెమెరా కావాల్సినటువంటి ఐటమ్స్ మొత్తం అక్కడ అందుబాటులో ఉంటుంది. ఇదే గల్లీ, దాని ఆపోజిట్లో గుజరాత్ గల్లీ ఎదురు ఆపోజిట్ ఇదే. ఈ గల్లీ నుంచి స్టార్టింగ్ టీవీలు అమ్ముతూ ఉన్నారు. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్ ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. కెమెరా ఐటమ్ మొత్తం అందుబాటులో ఉంటుంది. ప్రజెంట్ అయితే టీవీలు అవన్నీ కూడా అమ్ముతారు. ఈ విధంగా స్టార్ట్ అవుతుంది గల్లీ ఎంట్రన్స్. కెమెరాలు రిపేర్ కూడా చేసి ఇస్తూ ఉన్నారు. కెమెరాకి ఎటువంటి ప్రాబ్లమ్ ఇష్యూ వచ్చినా కానీ ఇక్కడ తీసుకొని ఇస్తే వాళ్ళే బాగు చేసి త్వరగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కెమెరాకు సంబంధించిన బెల్ట్లు మొత్తం. చాలా పెద్దదేం కాదు, చాలా చిన్నగా ఉంది ఉంటుంది. 200 మీటర్ల దాకా ఉంటుంది పొడుగు. మొత్తం బ్రాండెడ్ కెమెరాలన్నీ కూడా దొరుకుతాయి మూవీ తీయడానికి. మరి A to Z camera మొత్తం ఇలా కెమెరా స్టాండ్లు ఐటమ్లు మొత్తం ఈ విధంగా దొరుకుతాయి ఆ గుందులో. కెమెరా స్టాండ్లు కొత్త కొత్తగా ఏదైతే వస్తాయో ఆ ఐటమ్లు మొత్తం ఈ కోటిలో ఈ బజార్లో దొరుకుతుంది. కీబోర్డులు కూడా అమ్ముతూ ఉన్నారు. రింగ్ లైట్లు కూడా నేను చూశాను, చాలా ఉన్నాయి. కెమెరాకు సంబంధించిన బ్యాగులన్నీ కూడా అమ్ముతూ ఉన్నారనమాట షాప్లో. ప్రతి ఒక్క షాపులో అన్నీ దొరుకుతుంది. నేను కొద్దిగా పండగ సీజన్లో వెళ్ళాను కాబట్టి కొన్ని షాపులు మూసేసి ఉన్నారు. అది ల్యాంప్ స్టాండ్లు చూడండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మీకు నచ్చిన ఐటెంలన్నీ ఉంటాయి. ఫస్ట్ మొత్తం ప్రతి ఒక్క షాప్లో విజిట్ చేయండి, దాంట్లో ఏవి నచ్చితే అవి చూసుకొని తీసుకోండి. ప్రైజ్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, మీరు కొద్దిగా తగ్గిమంటే తగ్గే ఇస్తారు. నేను ఎప్పుడు ఏం అవసరం వచ్చినా కానీ వెళ్ళేసి చూసి 4 షాపులు చూసి ఎక్కడైతే తక్కువ ఉందో, ఎక్కడైతే మంచి ఐటెం ఉందో నచ్చితే ఒక 5 రూపాయలు ఇచ్చైనా తీసుకుంటాను నేను. వెహికల్ వెళ్తుంది ఫ్రెండ్స్, వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని తీసుకోవచ్చు.
ఇది చివర అన్నమాట. మళ్ళీ అట్లా మళ్ళీ ఆ సైడ్ నేను రైట్ సైడ్ గుండా వచ్చాను, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను మీకు. కొన్ని షాపులు మూసేస్తున్నారు పండగ సీజన్ అని. ఈ విధంగా కెమెరా షాపులు అందుబాటులో ఉంటాయి మనకి. నచ్చిన కెమెరాలు తీసుకోవచ్చు. గోప్రో కెమెరాలు అదే అన్ని ఐటెంలు కూడా అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. ఆన్లైన్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. నా దగ్గర అంత బడ్జెట్ ఏం లేదు, చిన్న ఛానల్ కాబట్టి కొద్దిగా ఫోన్తోనే వాడుతూ ఉన్నాను. తర్వాత కొద్దిగా డెవలప్ అయినప్పుడు కొనుక్కుంటాను కెమెరా. ఇది చాలా పెద్దది షాప్, అన్నింటిలో కల్లా ఇదే పెద్ద షాపు. ఇక్కడ నుంచి మొత్తం ఒకటే షాప్ ఫ్రెండ్స్. ఈ షాపు మరి ఆ స్ట్రీట్ గల్లీ లొకేషన్ మటుకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఎటువంటి డౌట్ ఉన్నా కానీ నా మొబైల్ నెంబర్ ఇస్తాను. ఆ మొబైల్ నెంబర్లో కూడా మీరు కాల్ చేసి అలా అడగచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు మెసేజ్ చేసే అలవాటు ఉంటే మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, ఫేస్బుక్ అకౌంట్ కూడా పెడతాను, వాటిలో నుంచి కూడా మెసేజ్ చేయొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసాము, ఎంట్రన్స్కి వచ్చేసాము. టీవీలు ఇక్కడ ఆ షాప్లో అయితే బాగా చౌకగా బేరం చేసేలా తీసుకోవచ్చు. 3000 దాకా తగ్గిద్ది అది చెప్పే రేట్ కంటే. ఆ డ్రోన్లు కూడా అందుబాటులో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, కెమెరా సంబంధించిన ఐటమ్ మొత్తం అయిపోయింది. దాని ఎదురుగా గుజరాత్ గల్లీ అనమాట, మొబైల్ ఐటమ్. నెక్స్ట్ వీడియో దాని గురించి పెడతాను ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. Thanks friend.